Hi friends, welcome to NAATU VYDYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు కామెంట్స్ ద్వారా ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, అంతకుముందు మా అంగం బాగానే ఉండేది, మంచి పొడవు ఉండేది, లావు ఉండేది, చక్కగా గట్టిపడేది. కానీ ఈ మధ్య అంగం క్రమక్రమంగా చిన్నగా అయిపోతుంది, గట్టిపడటం లేదు, లోపలికి కుదుర్చుకుపోతుంది. దీనికైనా అద్భుత చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. ఇలాంటి సమస్యలతో బాధపడే వారికి ఒక అద్భుతమైన సులువైన చిట్కాని చెప్పబోతున్నాను. ఈ చిట్కాను మీరు క్రమం తప్పకుండా 15 నుంచి 20 రోజుల పాటు కనుక వాడినట్లయితే మళ్ళీ అంగం అనేది తిరిగి యథాస్థానానికి రావడం అనేది జరుగుతుంది. దీనికి కావాల్సిన ఏంటి, దీన్ని ఎలా తయారు చేసుకోవాలన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీన్ని తయారు చేసుకొని భద్రపరచుకుని కూడా పెట్టుకోవచ్చు. దీనికి కావాల్సిందల్లా ఒక పావు కేజీ మేక నెయ్యి తయారు చేసుకోండి. మేక పాలను కూడా మేక నెయ్యి తయారవుతుంది. ఈ మేక నెయ్యి మీకు అందుబాటులో లేకపోతే ఒకసారి మీరు ఆన్లైన్లో సెర్చ్ చేయండి, ఆన్లైన్ ద్వారా కూడా అమ్మడం అనేది జరుగుతుంది మేక నెయ్యిని. ఈ మేక నెయ్యిని తీసుకొని దీన్ని ఒక బౌల్లో వేసి వేడి చేసి దీనిలో రావి చెట్టు యొక్క చిగుర్లను, రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు యొక్క చిగుర్లను, ఓకేనా, అందులో వేయండి. అదేవిధంగా మర్రి చెట్టు యొక్క చిగుర్లను, ఈ రెండు రకాల చెట్ల యొక్క చిగుర్లు, రావి చెట్టు అండ్ మర్రి చెట్టు, రెండు చెట్ల యొక్క చిగుర్లను ఆ నూనెలో వేసి బాగా మరగనివ్వండి. మరిగిన తర్వాత చిగుర్లు అంటే సరిపడా వేయాలి, మరి ఏదో ఒకటో రెండో కాదు, ఆ నూనె నిండా వచ్చేంత సరిపడంత వేయండి, ఓకేనా. వేసిన తర్వాత చిన్నగా మంట పెట్టండి, నిదానంగా మరగనివ్వండి. ఇలా నిదానంగా మరిగిన తర్వాత కొద్దిసేపటికి ఆ చిగుళ్ళన్నీ మాడిపోవడం అనేది జరుగుతుంది. ఆ నెయ్యి కూడా నూనె బాగా వేడవుతూ ఉంటుంది. అలా మారిన తర్వాత ఈ మిశ్రమాన్ని, ఈ నెయ్యిని తీసి వడబోసుకొని ఆ చిగుళ్ళను తీసివేయండి. ఈ నెయ్యిని ప్రతిరోజు ఒక 2 చెంచాల మోతాదులో ఒక చిన్న బౌల్లో తీసుకొని కొంచెం గోరువెచ్చగా చేసుకొని అంగం మీద రాసి ముందరికి సాగదీసినట్టుగా ఒక పావు గంట వరకు ఇలాగే మర్దన చేయాలి. అలా కనుక ప్రతిరోజు మీరు మర్దన చేస్తుంటే కేవలం 15 నుంచి 20 రోజుల్లోనే తిరిగి మీ అంగం అనేది మళ్ళీ యథారూపానికి రావడం, అంతే సైజు, అంతే పొడవు, అంతేకాకుండా మంచి స్తంభాలు కలిగేదానికి ఈ చిట్కా అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలను కూడా అందిస్తుంది. మంచి ఇలాంటి చాలా మంది కూడా తెలియక చాలా ఇబ్బంది పడుతూ చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఎక్కువగా ఆలోచిస్తూ స్ట్రెస్గా గురవుతూ ఉన్నారు. అదొక మనోవ్యాధిలాగా కూడా వాళ్ళకి తయారవుతుంది. ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు అనేవి మీకు చక్కటి మంచి రిలీఫ్ని అందిస్తూ ఉంటాయి. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి మరే ఇతర సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతూ ఉన్నా లేదా మరే లైంగిక సమస్యలతో మీరు ఇబ్బంది పడుతూ ఉన్నా వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.